Welcome back to Bigg Boss season nine. So మనం అనాలిసిస్ చేసుకోవాలనుకుంటే మెయిన్గా భరణి గారిలో చాలా డిఫరెన్స్ వచ్చేసింది. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పాప, గురువు గారైన భరణి గారు వచ్చేసి నిన్ను కమాండ్ చేస్తున్న వాళ్ళని బాగా కంట్రోల్ చేయాలి, సో అంత సాఫ్ట్గా ఉండటం కరెక్ట్ కాదు అన్నారు. సో నాగబాబు గారు ఏమన్నారంటే, సో యాక్చువల్గా భరణి గారు చాలా అగ్రెసివ్, కానీ చాలా కోపం తగ్గిపోయింది. కానీ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత టూ మచ్ సాఫ్ట్ అయినట్టు అనిపిస్తుంది. సో భరణి అంత సాఫ్ట్గా ఉండాల్సిన పని లేదు, నిన్ను కమాండ్ చేస్తున్న వారిని గట్టిగా ఒక రేంజ్లోనే నువ్వు కంట్రోల్ చేయాలి, సో అంత సాఫ్ట్గా ఉండటం పనికిరాదని చెప్పగానే సో భరణి గారి గేమ్లో మనకి తేడా కనిపిస్తుంది. సో అందుకని దివ్య గారిని బాగానే కంట్రోల్ చేస్తున్నాడు. అసలు మాట్లాడుతున్నావు కదా, సో నీతో మాట్లాడకుండా ఉండటం బెటర్ అని అనడం. So at the same time so నీ వాయిస్తో మొత్తాన్ని డామినేట్ చేయాలని చూస్తున్నావు మాట మాటికి. సో నువ్వు మాట్లాడే ప్రతి పదానికి నాకు అర్థం తెలుస్తుంది, సో అంత వాయిస్ రైజ్ చేసి మాట్లాడొద్దు, సో ఇదే తగ్గించుకోవాలి అని చెప్పడం. At the same time Tanuja గారి విషయంలో నేను యాక్చువల్గా మీ ఇద్దరి మధ్యలో గొడవ జరుగుతున్నప్పుడు మధ్యలో నేను వినలేదు, ఒక మాట అన్నావంట, సో వాడుకోవటం, సో నువ్వు అందరినీ వాడుకున్నావు, వాడుకొని వదిలేసావు అన్నట్టు ఇది మాట్లాడేవంట, అది నేను కరెక్ట్గా వినలేదు, తర్వాత తెలిసింది, అది చాలా బ్యాడ్ వర్డ్ కదా, సో అలాంటి మాటలు మాట్లాడొచ్చా అంటే ఇండైరెక్ట్గా నన్ను నన్ను బాగా నన్ను లాగావు ఆ విషయంలోకి, నన్ను వాడుకుని వదిలేసినట్టు మీనింగ్ వచ్చింది అనగానే దానికి దివ్య గారు మిమ్మల్ని ఒక్కళ్ళనే కాదు ఇమాన్యుయల్ గారిని కూడా అని లిస్ట్ బయట పెట్టబోయింది. సో ఏదో చెప్పబోయేసరికి భరణి గారికి చాలా కోపం వచ్చేసి ఇక చాలా ఆపేసేయని చెప్పేసి ఆ గ్లాస్ డోర్ని ఫోర్స్గా ఓపెన్ చేసేసి బయటికి వెళ్ళిపోయాడు. అంటే దానికి వినడానికి కూడా ఇష్టం లేదనమాట. సో దివ్య గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, సో నన్నేదో అనేసింది అంటే నాకు అన్నగా నేను ఫీల్ అవుతున్న మిమ్మల్ని మీరు నన్ను రావద్దన్నా సరే నేను మీ వెంట పడుతున్నాను అనే మాట ఉంది. సో దానికి నేను ఫీల్ అవ్వద్దా అని దివ్య గారు అనడం. సో ఎంత అంత మాట అన్నా సరే నువ్వు మాత్రం వాడుకుని వదలడం అనేది చాలా తప్పు అని భరణి గారు అనడం అనేది సో కొంచెం మారిపోయినట్టు భరణి గారు కొంచెం రియలైజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో అదే ఒక పాయింట్ అయితే at the same time Tanuja గారు కూడా ఎంత భరణి గారు దివ్య గారి వైపు కొంచెం స్టాండ్ తీసుకుంటున్నా కొన్ని కొన్ని విషయాల్లో మన నాగార్జున గారు అడిగినప్పుడు కూడా తనూజ గారిదే తప్పు అని దివ్య వైపు స్టాండ్ తీసుకున్నా సరే మన గౌతమ్ గారితో కంటెండర్షిప్ క్యాప్టెన్సీ కంటెండర్షిప్ టాస్క్ ఆడినప్పుడు సో అది భరణి గారికి లాస్ట్ ఛాన్స్. సో అందరు కెప్టెన్ అయ్యారు కానీ భరణి గారు అవ్వలేదు. సో దాంతో చాలా ఫీల్ అయ్యి ఎమోషనల్గా ఉన్నప్పుడు ఎవరు అబ్జర్వ్ చేయలేదు అంత, కానీ తనూజ గారు మాత్రం ఏ మాటకా మాట సో అది అబ్జర్వ్ చేసేసి వచ్చేసి తన్ని హగ్ చేసుకొని సో don't feel bad అని చెప్పేసి చాలా కంట్రోల్ చేశారు. సో అది నిజంగా తనూజ గారి యొక్క మంచి మనసుని మనకి చెప్పగానే చెప్తుంది. సో దానికి భరణి గారు కూడా మా పాప మరి అమ్మగారు వీళ్ళు కోరుకున్నారు, బట్ లాస్ట్ ఛాన్స్ ఇది, కాలేకపోయాను కెప్టెన్, కాలేకపోయానని బాధపడుతుంటే అందరూ వచ్చేసి కన్సోల్ చేశారు. And at the same time Gautam గారు కూడా వచ్చి సో కెప్టెన్ అవటం అనేది కరెక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కాకుండా కూడా మనం కప్పును గెలుచుకోవచ్చు అని చెప్పటం. సో ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసాం. సో ఇక్కడ తనూజ గారి యొక్క ఇనిషియేషన్, సో భరణి గారిని కంట్రోల్ చేయటం అనేది ఆడియన్స్కి బాగా నచ్చింది. So at the same time Bharani గారు కూడా కెప్టెన్ అయితే బాగుంటుందని సో ఆడియన్స్ అందరూ కొంచెం ఫీల్ అయ్యారు. ఎందుకంటే హౌస్లో ఉన్న అందరూ కెప్టెన్ అయ్యారు కానీ భరణి గారు కాలేదు. సో దాంతో చాలామంది అయితే బాగుంటుంది అని కొంచెం సింపతి జాలి కలిగింది. సో ఇంకొక విషయం మనం సంజన వర్సెస్ రీతు గారి గొడవలో ఎట్టి పరిస్థితుల్లో సంజన గారు రీతు గారికి సారీ చెప్పను అని చెప్పడం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సో మనకి ఫస్ట్ నుంచి మనం అబ్జర్వ్ చేసాం, సంజన గారు ఒక పాయింట్ తీసుకున్నారంటే దాని మీద గట్టిగా నిలబడతారు. ఆమె చెప్పే పాయింట్ ఏంటంటే, నేను అసలు ఆటలు కనబడట్లేదంట, నన్ను ఫస్ట్ రీతు గారు బాగా ఇన్సల్ట్ చేశారు, అందుకని నేను ట్రిగ్గర్ అయ్యాను. సో ఎప్పటి నుంచో చెప్తున్నాను వాళ్ళిద్దరి బాండింగ్, రీతు అండ్ పవన్ గారి యొక్క బాండింగ్ కరెక్ట్ కాదు, అది ఫేక్ అనిపిస్తుందని నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. సో అదే గమనించాను కూడా, వాళ్ళు మాటి మాటికి ఇలా దగ్గరగా కూర్చోవటం కానీ, సో ఇద్దరు నైట్ అయితే దగ్గర కూర్చుంటారని ఇది సమ్ వర్డ్స్ కొంత లిమిట్ దాటి మాట్లాడింది అనేది బాగా న్యూస్ వచ్చేసింది. అది కరెక్ట్, హౌస్ మేట్స్ కూడా విన్నారు, అది మన ఎమాన్యుయల్ గారు ద్వారా ఖండించారు. సో అందరూ అది ఆ మాట అనుకుంటూ ఉంటాం అనుకుండా ఉండాల్సిందే అని ఈవెన్ భరణి గారు కూడా చెప్పారు. సో మనం ఆ లిస్ట్ చూస్తే ఫస్ట్ భరణి గారు సంజన గారి దగ్గరికి వెళ్ళి లాస్ట్ వీక్లో మీరు అనవసరంగా ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకుంటారు, రీతు గారికి సారీ చెప్పమని చెప్తే, నో అది నేను నా నేను అబ్జర్వ్ చేశాను, నేను చూసిందే చెప్పాను, సో కల్పించుకొని చెప్పలేదు కాబట్టి నేను సారీ చెప్పనని చెప్పేశారు. At the same time Emmanuel గారు కూడా వచ్చి నువ్వు మాట్లాడింది చాలా తప్పు, కొంచెం మాటలు పెద్దగా పెద్ద మాట అన్నావు, సో కాబట్టి సారీ చెప్పమన్నా సరే, సో దానికి కూడా ససేమిరా చెప్పారు. సో ఎందుకంటే నేను చూసిందే చెప్పానని గట్టిగా ఫస్ట్ ఆమె సారీ చెప్తే నేను సారీ చెప్తానన్నారు. సో అలా ఎమాన్యుయల్ గారు చెప్పిన మాట కూడా వినలేదు. తర్వాత కళ్యాణ్ గారు కూడా మార్నింగ్ లేచినప్పుడు సంజన గారు మీరు ఏమనుకోకుండా ఒక మాట చెప్తాను, సో మీరు ఫస్ట్ సారీ చెప్తే బాగుంటుంది, ఎందుకంటే మీరు వేరే విధంగా డిఫెండ్ చేసుకోవాల్సింది, టెడ్డీ బేర్ గేమ్ నుంచి నన్ను టార్గెట్ చేసింది అని అనుకుంటున్నారు కదా మీరు, సో ఆమె ఏదో మిమ్మల్ని అంతా మీరు ఆటలే అసలు గేమే ఆడట్లేదు, మీరు కనిపించట్లేదని మిమ్మల్ని ఇన్సల్ట్ చేసింది ఓకే, కానీ కొంచెం మీరు వేరే మాట మాట్లాడారు, దానికి సారీ చెప్తే బాగుంటుంది అని కళ్యాణ్ గారు అడిగినా సరే దానికి కూడా సంజన గారు నో చెప్పారు. సో ఇంకా అసలు యాక్చువల్గా సంజన గారికి డిమాన్ పవన్కి మంచి మంచి బాండింగ్ ఉంది. సో డిమాన్ పవన్ కూడా వెళ్ళి, అక్క నేను ఒక తమ్ముడుగా బ్రదర్గా చెప్తున్నాను, మీరు ఇప్పుడు నాకు సపోర్ట్ తీసుకుంటారు, మీరంటే నాకు ఇష్టం, కాకపోతే రీతు గారిని కొంచెం మీరు కొంచెం వేరే విధంగా మాట్లాడారు కాబట్టి మీరు ఫస్ట్ వెళ్ళి సారీ చెప్పండి అనగానే, లేదు బ్రదర్, ఫస్ట్ తను కూడా నన్ను ఇన్సల్ట్ చేసింది కాబట్టి రీతు ఫస్ట్ వచ్చి సారీ చెప్తే అప్పుడు నేను ఆలోచిస్తాను అనగానే, లేదు లేదు ఫస్ట్ నువ్వే ఇనిషియేషన్ తీసుకొని చెప్తే బాగుంటుంది అనగానే, నో నో ఎట్టి పరిస్థితుల్లో నో, నన్నే ఆమె చాలా ఇన్సల్ట్ చేసింది, సో నేను చూసిందే చెప్పాను, జరుగుతున్నది అబ్జర్వ్ చేసిందే చెప్పాను, కాబట్టి నేను తప్పు మాట్లాడలేదు సో అని స్టాండ్ తీసుకోవటం ఇక్కడ మిక్స్డ్ రెస్పాన్సెస్ వచ్చినాయి. చాలామంది ఓకే తను ఒక పాయింట్ తీసుకుందంటే దాని మీద నిలబడుతుంది అనేది ఒక టైప్ రెస్పాన్స్ అయితే, సో కొంచెం శృతి మించి మాట్లాడింది కాబట్టి సారీ చెప్తే బాగుంటుంది బాగుండేదేమో అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. సో ఓవరాల్గా దీని యొక్క రిజల్ట్ మనకి భవిష్యత్తులో తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఓవరాల్గా గేమ్ మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే కళ్యాణ్ గారు తనూజ గారిని కూడా క్రాస్ చేశాడు అని అంటున్నారు. ఈ విధంగా కళ్యాణ్ గారి యొక్క ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో కళ్యాణ్ గారు కూడా బాగానే ఆడుతున్నారు. సో రీతు గారి విషయంలో కూడా మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. సో అతను అనుకున్నది చెప్పాడు, పవన్ ఎక్కువ గేమ్ రీతు కోసం ఆడుతున్నాడు కాబట్టి సో దానికి ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడారని కొంతమంది కనెక్ట్ అయిపోయి రీ మన కళ్యాణ్ గారి యొక్క ఓటింగ్ పర్సంటేజ్ బాగా పెరిగింది అంటున్నారు. చూద్దాం, ఇప్పటివరకు అలా ఉంది, వీకెండ్ వరకు ఎలా ఉంటుందో. ఆల్మోస్ట్ తనూజ గారితో ఈక్వల్, కొంచెం తనూజ గారి యొక్క ఓటింగ్ పర్సంటేజ్ కూడా దాటారు, నెంబర్ వన్లో కళ్యాణ్ ఉన్నారు అంటున్నారు. సో అది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. So all the best mister Kalyan అని చెప్పక తప్పదు. సో గేమ్ మనకి బయట కంటెస్ట్ అయిన ప్రేరణ గారు అండ్ హారిక దేత్తడి హారిక హారిక గారు, గౌతమ్ గారు అండ్ మానస్ గారు వచ్చారు. సో మానస్ గారిని ఓడించేసి డిమాండ్ పవన్ ఎప్పటి నుంచో కళ్ళకంటున్నా చాలా రోజుల తర్వాత అతను పాపం చాలా ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. సో కెప్టెన్సీ కంటెంట్ రావడం అనేది ఒక మంచి పరిణామం. కళ్యాణ్ గారు కూడా కెప్టెన్సీ కంటెండర్ అయ్యారు, మంచి ఉత్సాహంతో ఆడుతున్నాడు. సో ఈసారి కెప్టెన్సీ పోటీ చాలా బాగుంటుంది. సో ఎందుకంటే కళ్యాణ్ అండ్ పవన్ ఇద్దరు ఉన్నారు, చూద్దాం. సో ఇమాన్యుయల్ గారు కూడా ఆడబోతున్నారు. ఇమాన్యుయల్ గారు కూడా గెలిచారు, కెప్టెన్సీ కంటెండర్గా అంటున్నారు. సో గెలిచి ఇలా ముగ్గురు కెప్టెన్సీ షిప్లో ఉంటే సో లాస్ట్లో ఆ కెప్టెన్సీ పోటీ మాత్రం చాలా బాగుంటుంది అనిపిస్తుంది. So will wait and see. This is my analysis on Bigg Boss season nine. So నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భళారే డింభకాని సబ్స్క్రైబ్ చేయండి. సో జై హింద్.